కొత్త సంవత్సరం ప్రారంభం వేళ తిరుమలలో భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉందని టీటీడీ అంచనా వేస్తోంది. ఈ నెల 16 నుంచి ధనుర్మాసం ప్రారంభం కావడంతో ఇక స్వామివారికి సుప్రభాత స్థానం తిరుప్పావై పఠించాలని నిర్ణయించారు. అదేవిధంగా వచ్చే నెలలో రానున్న వైకుంఠ ఏకాదశి వేళ వైకుంఠ ద్వార దర్శనం కోసం వచ్చే భక్తులకు ప్రాధాన్యత ఇస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని వచ్చే ఏడాది జనవరి 10 నుండి 19వ తేదీ వరకు తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలకు టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. ఈ నేపథ్యంలో సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యతనిస్తూ టీటీడీ పలు నిర్ణయాలు తీసుకుంది. భక్తులకు ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని టీటీడీకి సహకరించాలని అధికారులు కోరారు. దర్శన టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులను మాత్రమే దర్శనాలకు అనుమతిస్తారు. టోకెన్లు లేని భక్తులను తిరుమలకు అనుమతిస్తారు, కానీ దర్శనం చేసుకునే అవకాశం ఉండదని వెల్లడించారు. అదేవిధంగా చంటిబిడ్డలు, వృద్ధులు, దివ్యాంగులు రక్షణ శాఖ, ఎన్ఆర్ఐ మొదలైన విశేష దర్శనాలు ఈ 10 రోజుల పాటు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వీఐపీ బ్రేక్ దర్శనాలు 10 రోజుల పాటు రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. భారీ క్యూ లైన్లు నివారించి గరిష్ట సంఖ్యలో భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు చేయించేందుకు ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు. గోవిందమాల ధరించిన భక్తులకు ఎలాంటి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఉండవని తెలిపారు. దర్శన టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనాలకు అనుమతిస్తామని అధికారులు స్పష్టం చేశారు. భక్తులకు కేటాయించిన టైం స్లాట్ ప్రకారమే క్యూ లైన్ల వద్దకు చేరుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ బ్యూరోక్రాట్లు, మాజీ చైర్మన్లకు వైకుంఠ ఏకాదశి రోజున దర్శనాలకు అనుమతించకూడదని డిసైడ్ అయ్యారు. 3000 మంది యువ శ్రీవారి సేవకులను అవసరమైన వరకు యువ స్కౌట్స్, గైడ్స్ నియమించుకునే వారి సేవలను క్యూ లైన్ల నిర్వహణకు వినియోగించుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. తాజాగా పాలక మండలి దర్శనం, లడ్డు ప్రసాద విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంది. భక్తులు కోరినన్ని లడ్లు అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది. అదేవిధంగా సామాన్యుల భక్తులకు త్వరగా దర్శనం అయ్యేలా కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ఇక తిరుమలలో రేపు ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ నెల 16 నుంచి ధనుర్మాసం ప్రారంభ వేళ శ్రీవారి ఆలయంలో ఈ నెలంతా సుప్రభాతం బదులు తిరువాప్పై నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా సాయంత్రం నేతివతులతో దీపాలను వెలిగించి ఛత్రచామర మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా విమాన ప్రదక్షిణం చేస్తూ ఆనంద నిలయంలో శ్రీవారికి హారతిస్తారు. ఆ తర్వాత వరుసగా గర్భాలయంలో అఖండ కులశేఖరపడి రాములవారి మేడ ద్వార పాలకులు గరుడల్వారు వరదరాజస్వామి సన్నిధి వద్ద దీపాలను ఏర్పాటు చేయనున్నారు. అదేవిధంగా వకులమాత, బంగారుబావి, కళ్యాణ మండపం, రంగనాయక మండపం, మహాద్వారం, బేడి ఆంజనేయ స్వామి, శ్రీ వరాహస్వామి ఆలయం, స్వామి పుష్కరిణి వద్ద దీపాలను ఏర్పాటు చేయనట్లు ప్రకటించిన టీటీడీ 15వ తేదీ సహస్ర దీపాలంకరణ సేవను, పౌర్ణమి గరుడ సేవను టీటీడీ రద్దు చేసింది. ఇక పవిత్ర ధనుర్మాసాన్ని పురస్కరించుకొని డిసెంబర్ 16 నుంచి 2025 జనవరి 13వ తేదీ వరకు తిరుపతితో పాటు దేశవ్యాప్తంగా 232 కేంద్రాల్లో ప్రముఖ పండితులు తిరుప్పావై ప్రవచనాలు చేయనున్నారు. టీటీడీ అల్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో ఇందుకోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. తిరుమల శ్రీవారి ఆలయంలోనూ ధనుర్మాసంలో సుప్రభాతం బదులు తిరుప్పావై నివేదించడం విశేషం. తిరుపతిలోని అన్నమాచార్య కళామందిరం, కేటీ రోడ్లోని శ్రీ వరదరాజస్వామి వారి ఆలయంలో తిరుప్పావై ప్రవచనాలు పారాయణం చేస్తారు. 12 మంది అల్వార్లలో ఒకరైన శ్రీ గోదాదేవి ధనుర్మాసం వ్రతం చేస్తారు. ఈ సాంప్రదాయం ప్రకారం దేశవ్యాప్తంగా అన్ని వైష్ణవ దేవాలయాల్లో శాత్తుమొర నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది.